చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని మోయినాబాద్ మున్సిపాలిటీలో ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు నిర్వహించారు. జేపీఎల్ ఫంక్షన్ హాల్లో అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా చేవెళ్ల డీజీపీ యోగేష్ గౌతమ్ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా నిర్లక్ష్యం వల్లే జరుగుతున్నాయని చెప్పారు. ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతపై అవగాహన కలిగి ఉండి మన ప్రాణాలను మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే చట్టం కఠిన చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేశారు. మద్యం సేవించి వాహనం నడపడం, హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనాలు నడపడం, అధిక వేగంతో డ్రైవింగ్ చేయడం ప్రమాదాలకు ప్రధాన కారణాలని తెలిపారు.
తీసుకోవాలనేటువంటి ఆసక్తితో వచ్చినటువంటి మిమ్మల్ని కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అనంతరం వచ్చినటువంటి గౌరవ ప్రజలకు యోగేష్ గౌతమ్ గారు, డీసీపీ గారు సన్మానం చేస్తూ వారి ఆత్మీయ అభిమానం చాటుకుంటున్నారు. గౌరవ డీసీపీ సార్ గారు చిరునవ్వుతో వారు పట్టు శాలువాలతో ప్రాణంతో సన్మానిస్తున్నటువంటి చిరుమందహాసం గారిని సన్మానిస్తున్నటువంటి సందర్భం లోపల మంచి ఆత్మవిశ్వాసం పెంచిన మీకు అందరూ కూడా ఈరోజు అద్భుతమైన.
కోరుతున్నాం. ఈ ప్రోగ్రాం విజయవంతంగా ముందుకు సాగిన పరమేశ్వర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీ అందరూ సహకరించినందుకు మా పోలీసు తరఫున.
పెద్దలందరికీ నమస్కారం. అంటే ఈ అవగాహన సదస్సులు ఎందుకు పెట్టాలి పెట్టాల్సింది అది ఫస్ట్ మీకు ఒకటి ఆలోచన, ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, భారత రాష్ట్రంలో ప్రతి సంవత్సరం కనీసం one point five lakh one point five lakh మనిషి రోడ్ పైన చనిపోతారు యాక్సిడెంట్ వల్ల. అంటే ప్రతిరోజు ఆల్మోస్ట్ మనం గ్లోబలీ చూస్తే టూ థౌసండ్ ఫోర్ థౌసండ్ మనిషి చనిపోతారు. ఇది ఏదైనా టెర్రరిస్ట్ కానీ ఆర్ ఏదైనా వైరస్ కానీ దానికంటే ఇంకా ఘోరమైన అంత ప్రాణాల డైలీ పోతున్నది, ప్రతిరోజు పోతున్నది. కానీ మన దానిపైన ఇక్కడికి ఇంకొక రోజు ఈ స్టేక్ హోల్డర్స్ అందరినీ అవగాహన తీసుకురావడం మన ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఈ పది రోజు పది పదమూడు తారీఖు నుంచి ట్వంటీ సెవెన్ వరకు ఒక ఎరైవ్ అలైవ్ అని ప్రోగ్రామ్ పెట్టుకుని ఒక్కొక్క కొన్ని రోజు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ లో అట్లా మనం ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ చేస్తూ ముందుకు వెళ్తారు వెళ్తున్నాం. ఈ రోజు ఎయిట్ రోజు ఎయిట్ రోజు మనం industrial factories, schools and colleges, buses, commercial drivers, auto drivers, వాళ్ళందరికీ రోడ్ పైన వెళ్ళినప్పుడు.
పెట్టి యాక్సిడెంట్ కాకుండా అందరూ కూడా రావడం కూడా జరిగింది. డ్రైవర్లు ప్రాణాలు కాపాడడం వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి డ్రైవర్లతో పాటు అందరూ కూడా అవగాహన సదస్సులు పెట్టి ప్రతి సంవత్సరం జనవరి మాసంలో పెట్టుకోవడం జరుగుతుంది. ఎక్కువ యాక్సిడెంట్లు తాగి నడపడం కానీ, సెల్ ఫోన్లు మాట్లాడుతూ కానీ, చిన్న వయసులో ఉండి లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్ అయి ప్రాణాలు కోల్పోతున్నారు. దేశంలో లక్షలాది మంది యాక్సిడెంట్లు చచ్చిపోతూ తెలంగాణలో వేలాది మంది చనిపోతున్నారు. కాబట్టి యాక్సిడెంట్లు అరికట్టాలంటే ఇలాంటి అవగాహన సదస్సులు పెట్టడం చాలా సంతోషం. డీసీపీ గారు చక్కని ఇక్కడ మీటింగ్ పెట్టి అవగాహన సదస్సు పెట్టడం చాలా సంతోషం. గ్రామాల్లో కూడా ఈ యాక్సిడెంట్ కాకుండా కమిటీలు వేసుకొని యువకులందరూ చదువుకున్న అందరూ ముందుకు వస్తున్నారు. యాక్సిడెంట్ కాకుండా అందరూ బాధ్యత ఉంటుంది కాబట్టి అందరూ ముందుకు వచ్చి అవగాహన సదస్సులు పెట్టి యాక్సిడెంట్ కాకుండా చూడాల్సిన బాధ్యత అందరినీ.